Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. All of you good morning guys. అందరికీ శుభోదయం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు, ఏదైనా శుభకార్యాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి ఆ divine బ్లెస్సింగ్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ సదా మీపై ఉండాలి, వాళ్ళ ఆశీర్వాదం అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. Daily guidance, daily reading start చేసి టూ త్రీ డేస్కే ఫీడ్బ్యాక్స్ చాలా వస్తున్నాయి. అక్క మీరు daily గైడెన్స్ పెట్టడం చాలా హ్యాపీగా ఉంది, ఏదో కోల్పోయినట్టు ఉన్నింది, మళ్ళీ కొత్త ఊపిరి వచ్చినట్టు అక్క. మీరు యాజ్ it ఈజ్గా ఏం చెప్పారో, ఏం ఏంటది అప్పుల వాళ్ళు వస్తారు లేకపోతే ఇలా అని చెప్పానంట, నాకు గుర్తులేదు. ఆ రోజు రీడింగ్లో ఏమొచ్చిందో నాకు గుర్తులేదు. బట్ వా వాళ్ళు చెప్పడము నిజంగానే మీ video వింటూనే ఉన్నాను, వచ్చారక్క. నాకు నేనైతే షాక్ అయిపోయాను అసలు. కొంచెం ముందుగా పెట్టడానికి ట్రై చేయండి అని అంటున్నారు. అంత అంతకంటే ముందుగా అవ్వదమ్మా, నాకు ఫ్యామిలీ ఉంది, నాకు హౌస్ వర్క్స్ ఉంటాయి కదా. సో అప్పటికి early morning seven seven thirty కల్లా షార్ట్ video పెడుతున్నా, నైన్ థర్టీ కల్లా నైన్ థర్టీ టెన్ ఈ ఇన్ బిట్వీన్ daily గైడెన్స్ పెడుతున్నా. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ కల్లా video అంటే నేను ఎప్పుడు వర్క్ చేసుకోవాలి, ఎప్పుడు మీ ఈ వీడియోస్ చేయాలి, ఎప్పుడు నేను సెషన్స్ తీసుకోవాలి, ఒక్కసారి అర్థం చేసుకోండి నా సిచ్యువేషన్ కూడా, కొంచెం వెసులుబాటు అంతే, సరేనా? మీకోసం మీరు ఇంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారని కాదని లేక నేను ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నేను daily గైడెన్స్ చేస్తున్నా, ఓకేనా? కొంచెం అది అర్థం చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్స్కి చాలా thank you. And వేరే వాళ్ళు పంపించున్నారు, వాళ్ళు ఫొటోస్తో సహా పంపించారు. ఎందుకు నేను చెప్పడం ఎందుకు, ఒకసారి మీరే చూసేయండి. ఇక్కడ నేను వాళ్ళు ఊరికి వెళ్ళారు, నిజంగానే జర్నీకి వెళ్ళాము అమ్మ, నేను తమ్ముడు పిన్ని వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళాము, చాలా హ్యాపీ అనిపించింది మామ. మీరు ఏదైతే రీడింగ్స్లో చెప్తున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అని పెట్టున్నారు. అండ్ టెంపుల్కి వెళ్ళారు అని చెప్పారు. అండ్ ఇంకొకటి ఏంటంటే,
గుడ్ మార్నింగ్ వాణి అక్క. అక్క, మీ daily మార్నింగ్ చెప్పే రీడింగు మా మనసుకి నిజంగా ఎంతో ప్రశాంతతనిస్తుంది అక్క. ఇంకొక గంటలో ఇవాళ సాయంత్రం ఏం జరుగుతుందా అనే టెన్షన్ పడుతుంది. అసలు నిజంగా మీరు చెప్పే రీడింగు మాకు ఎంతో ప్రశాంతతనిస్తుంది అక్క. అక్క, మీరు ఇవాళ చెప్పిన రీడింగ్లో అప్పులు ఎవరో ఒకళ్ళు వస్తారు, మీ ఇంటికి వస్తారు అని అన్నారు కదక్క. నిజంగానే అక్క, అసలు అప్పుడే మీ రీడింగ్ వింటున్నాను నేను. ఇంతలో మా వారి కోసం అప్పులు వాళ్ళు నిజంగానే వచ్చారక్క. అది నాకు అదే అనిపించింది, అసలు వాణి అక్క ఇంత కరెక్ట్గా ఎలా చెప్తున్నారు అసలు అని. నిజంగా అక్క, దేవుడు మీకు ఇచ్చిన ఇంతటి జ్ఞానానికి నిజంగా దేవుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అక్క. అక్క, ఇలాగే మా అందరి కోసం ఎవ్రీ daily ఈవినింగ్ మార్నింగే కొంచెం తొందరగా రీడింగ్ పెట్టేలాగా కొంచెం ట్రై చేయండి అక్క.
అండ్ నేను మన వీడియోస్‌లో చెప్తూ ఉంటా కదా! I am the empress అని చెప్పి. <laughs> అలాగా నాకు ఇది చాలా హ్యాపీ అనిపించింది.
వాడిమ్మా, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానమ్మా, ఈ జన్మలో మీరు మాకు దారి చూపించే దేవతలాగా మీ video చూస్తే చాలమ్మా, ముఖం అలా వెలిగిపోతుంది. నడిసంద్రంలో కొట్టుకుపోతున్న మాకు ఒక ఆధారమై నిలిచి మాకు దారి చూపే దేవతమ్మ మీరు నిజంగానమ్మా. హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అమ్మా. మా మనవరాలు నేను కలిసి రోజు చెప్పుకుంటామమ్మా, I am the empress, I am the empress అని మిర్రర్ దగ్గర చూసుకుంటూ మురిసిపోతూ ఉంటామమ్మా. Thank you అమ్మా, thank you so much అమ్మా.
చూడండి ఇలా ఫోటో పెట్టారు. I am the empress అని చెప్పుకుంటూ.
ఇప్పుడే ఫోర్త్ కార్డు వచ్చిందమ్మా, ఎంప్రెస్ కార్డు. చాలా అంటే చాలా, అదేదో అంటారే లాటరీ టికెట్, లాటరీ కలిసింది టికెట్ వచ్చింది అంటారమ్మా, అలా ఫీల్ అవుతామమ్మా. మీ రీడింగ్ అసలు మైండ్ బ్లోయింగ్ అమ్మా. ఎలా చెప్తున్నారమ్మా అసలు, చెప్తూనే చెప్తూనే ఉన్నారు మీ ఎనర్జీస్ అన్ని మాకు. ఎంత.
ఆహ్, హ్యాపీ అనిపించిందనమాట. అంటే ఆహ్, daily వాళ్ళు నిజంగా అది అఫర్మేషను, మేనిఫెస్టేషన్ చాలా వర్కౌట్ అవుతది. చేసి చూడండి. అద్దం ముందు నిలబడి ఆహ్, ఇప్పుడు నాకెవరైతే ఆహ్, మెసేజ్ చేశారో, ఫోటో పంపించారో చాలా హ్యాపీ అనిపించింది. మీ పేరు తెలీదమ్మా నాకు. ఆహ్, ఆహ్, thank you for your feedback. నాకు చాలా హ్యాపీ అనిపించిందనమాట. అంటే ఆహ్, వాళ్ళ మనవరాలు తను కలిసి ఆహ్, ఎంప్రెస్ లాగా ఫోజ్ పెట్టి చక్కగా అద్దం ముందు <laughs> అలా చేస్తున్నారు. చాలా happy. Very good. Very good మా. ఆహ్, సరే ఒకసారి నేను హీలింగ్ సెండ్ చేస్తాను. ఆహ్, కళ్ళు మూసుకోండి అందరూ. వెన్ను నిటారుగా పెట్టండి. కళ్ళు మూసుకోండి. ఎనర్జీ సెండ్ చేస్తాను. యాక్సెప్ట్ చేయండి. సరేనా? రెడీ స్టార్టా?
I accept this positive healing. Thank you universe. Gratitude, gratitude అని చెప్పుకుంటూ ఉండండి అమ్మా. మీ పేరు చెప్పుకుంటూ ఉండండి. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. ఇంకా please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క డే ఇవాళ ఎలా గడవబోతా ఉంది, మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి అండ్ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ప్లీజ్ మాకు గైడ్ చేయండి. Thank you angels. Hierophant, Eight of Swords, Ten of Cups, High Priestess, wow, Nine of Swords, Six of sorry Two of Swords, bottom energy the moon. Right. ఈరోజు ఒకసారి నేను రాసులు కూడా చెప్పేస్తాను. క్యాన్సర్, స్కార్పియో, పైసెస్, కర్కాటక, వృచ్చిక, మీన రాసులు అండ్ జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున, తులా, కుంభరాశులు అండ్ రైట్. ఓకే. ఎక్కువగా కర్కాటక రాశి ఎనర్జీ ఎక్కువ ఎలివేట్ అవుతుంది అండ్ మిథున రాశి ఎనర్జీ. ఇక్కడ ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఒక డెసిషన్ తీసుకోలేక కన్ఫ్యూజన్లో ఉంటూ, బాధపడుతూ, స్ట్రెస్ తీసుకుంటూ, యాంగ్జైటీ, డిప్రెషన్, నిద్ర పట్టకపోవడం, ఏదో ఒక విషయాన్ని గురించి ఆలోచించడం, అది మదర్ ఇష్యూ కావచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ ఇష్యూ కావచ్చు, whatever it may be, third party me reasons మీకు ఉంటాయి. అవన్నీ కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి అది వాటిల్లో ఏది అనేది మీరు చూస్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ అంత ఎలాబరేట్గా చెప్పే టైం లేదు కాబట్టి నేను టూకీగా చెప్తున్నా. థర్డ్ పార్టీ సిచ్యువేషను, లేకపోతే మదర్ ఇష్యూనో, లో మీరు స్ట్రక్ అయిపోయినారు. ఏదో ఒక డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్లో స్ట్రక్ అయిపోయినారు. లేదా మీ మైండ్ ఎప్పుడు డల్గా నెగిటివ్ ఆలోచిస్తూ అలాంటి సిచ్యువేషను కనపడుతుంది. సో ఇక్కడ ఒకటి, ఈరోజు మీరు డాక్టర్నైనా సంప్రదిస్తారు. రెండు, ఎవరైనా గురువుల్ని, అది కూడా వైఫ్ అండ్ హస్బెండ్, గురువు గురువుని, గురువు గారి భార్య, అలా దంపతులుగా వాళ్ళు మీ ఇంటికి రావడమో, లేకపోతే మీరు వాళ్ళ దగ్గరికి వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవడమో, మీకు గురు సమానులు. మీరు ఎక్కువగా వాళ్ళని ప్రీస్ట్ లాగనమాట. లేదా ఇప్పుడు అదర్ రిలీజియన్ అనుకోండి, ఇప్పుడు పాస్టర్ పాస్టర్ గారి భార్య అంటారు కదా, అట్లా మన హిందూ దీంట్లో జ్యోతిష్యులు గారు, సిద్ధాంతి గారు, లేకపోతే పంతులు గారు వాళ్ళ భార్య, అలా వాళ్ళని వెళ్ళి కలిసే అవకాశం ఎవరో కనపడుతుంది ఇక్కడ. మీ ఎందుకు అనంటే మీ కన్ఫ్యూజన్, అది మీ ఫ్యామిలీకి సంబంధించిన కన్ఫ్యూజన్ ఏదో, దిగులేదో, ప్రాబ్లం ఏదో, మీ భయము, మీ అనుమానం ఏంటో అవన్నీ కూడా దీనివల్ల నాకు నిద్ర పట్టట్లేదు, నేను ఇదే ఆలోచనలో సతమతమైపోతున్నాను, చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను, డిప్రెషన్లో ఉన్నాను, సో నాకు ఒక దారి చూపండి, నేనేం డెసిషన్ తీసుకోవాలో నాకు అర్థం కావట్లా అని, నేను ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వెళ్ళలేకపోతున్నాను, స్ట్రక్ అయిపోయినాను, దేవుడి పరంగా కూడా చాలా మొక్కులు మొక్కుతున్నాను, డివోషనల్గా కూడా ఎక్కువ నేను ఎంతసేపు నేను దీని నుంచి ఎట్లా బయటపడతానా అని ఒక దీంట్లో దేవుడితో ఎక్కువ గడుపుతున్నాను. ఈ టైప్ ఆఫ్ మాటలే కానీ, ఈ టైప్ ఆఫ్ ఎనర్జీయే కానీ, ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీ మెంటాలిటీ కానీ అంటే సిచ్యువేషన్స్, ఈ సర్కమ్స్టాన్సెస్లో మీరు వెళ్ళి కలుస్తారు అనేది కనపడుతుంది. లేదా వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం కానీ, వాళ్ళ డెసిషన్, వాళ్ళ సలహాలు తీసుకోవడం కానీ కనపడుతుంది. ఓకేనా? అండ్ వాళ్ళు మీకు సరైన గైడెన్స్ ఇస్తారు. ఓకేనా? మీరు నెగిటివ్ ఆలోచన నుంచి ఎట్లా బయటికి రావాలి, మీరు నిద్ర నిద్రలేమి నుంచి, మెంటల్ స్ట్రెస్ నుంచి మీరు ఎలా రావాలి, అనవసరమైన భయం భయంగా ఉండడము, తల్లికి సంబంధించిన మ్యాటర్లో ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వడము, ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకోవడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్కి సంబంధించిన భయాలు, ఇట్లాంటివి కనపడుతున్నాయి. అది మీ భయాలే. ఓకేనా? దానికి నేను ఏం చేయాలి, మా హ్యామ్ మా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి అంటే నేనేం చేయాలి అని, నేను ఎలాంటి మార్గనిర్దేశకం చేయండి నాకు అని మేబీ పంతులు గారి దగ్గరకో, ఫ్యామిలీతో ఉన్న పంతులు గారి దగ్గరికో, లేకపోతే ఒక గురువు, వాళ్ళని ఏమంటారు, జెంట్స్ని అయితే గురువు గారు అంటాము, లేడీస్ని అయితే మాతానో ఏదో అంటారు కదా, అట్లా గురువిని. ఓకేనా? అలాగా. అండ్ ఇక్కడ number ten one eight five two nine two eighteen ఈ ఎనర్జీ అంటే ఈ నెంబర్స్ కలిగిన వాళ్ళు కూడా కనపడుతుంది. అది కూడా మీరు చెక్ చేసుకోండి ఒకసారి. ఓకేనా? అండ్ మీకు ఈసారి ఈరోజు గైడెన్స్ కూడా చూసేస్తాను. మేజర్గా నాకు ఈ ఎనర్జీ కనపడుతుంది. ఎవరు అనేది నాకు కమెంట్లలో పెట్టండి ఈరోజు గడిచిన తర్వాత, సరేనా? Right. Please angels, please guide me. Not the right time. మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే ఇది రైట్ టైం కాదంట. కమ్యూనికేట్ క్లియర్లీ. మీకు ఎవరితో అయితే ఎవరి మీదైతే అనుమానం ఉందో, ఎవరితో ఎవరి వల్ల అయితే మీరు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో వాళ్ళతో కూర్చొని క్లియర్ కమ్యూనికేషన్ చేయండి, అడగండి, మాట్లాడండి. నో నీడ్ టు వరీ, భయపడాల్సిన పనేం లేదు, సరేనా? ఏంజల్స్ అదే చెప్తున్నారు. And take action. Action require అయితే, అవసరం పడితే యాక్షన్ తీసుకోండి. విత్ ఇన్ the few మంత్స్లోనే మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరుకుతుందంట. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.